కార్తీక మాసం సంపూర్ణ అనుగ్రహం. ఓం నమ శివాయ. నమస్కారం. కార్తీక మాసం అంటే కేవలం దీపాలు వెలిగించడమే కాదు, ఇది శివకేశవుల సంపూర్ణ శక్తి భూమిపైకి వచ్చే పవిత్ర సమయం. కార్తీకంలో ఒక్కో రోజుకు ఒక్కో మహత్యం ఉంది. ఏ రోజున మనం సరైన కర్మ చేస్తే మన కోరికలు నెరవేరుతాయో తెలుసా? మా VasishtaMaharshi చెప్పినట్టుగా కార్తీకంతో సమానమైన మాసము లేదు. ఈరోజు కార్తీక మాసంలో మీరు తప్పకుండా పాటించాల్సిన మీ అదృష్టాన్ని మార్చే నాలుగు అత్యంత ముఖ్యమైన రోజులు మరియు వాటి పూజా విధానాలను లోతుగా తెలుసుకుందాం. కార్తీక శుద్ధ పాడ్యమి మాసం ప్రారంభం. దీపావళి మరుసటి రోజే కార్తీక మాసం మొదలవుతుంది. ఈ మొదటి రోజే ఆకాశ దీపాన్ని సందర్శించుకొని నెల రోజుల వ్రతం కోసం సంకల్పం చెప్పుకోవాలి. నిజానికి ఆకాశ దీపం అనేది మన జీవితంలో అజ్ఞానం అనే చీకటిని తొలగించి జ్ఞానాన్ని ప్రసాదించమని దేవుడిని కోరే ప్రార్థన. రెండు, క్షీరాబ్ది ద్వాదశి. దీన్నే బృందావన ద్వాదశి కూడా అని అంటారు. ఇది కార్తీక మాసంలో అత్యంత ముఖ్యమైన రోజు. ఈ రోజునే మహావిష్ణువు పాలసముద్రం నుండి తిరిగి వస్తాడు. అందుకే సాయంకాలం తులసికోట వద్ద ఉసిరి కొమ్మను పెట్టి విష్ణువును పూజిస్తారు. ఇలా చేస్తే మీకు సర్వపాప హరణం జరిగి ఇంట్లో ఐశ్వర్యం నిలుస్తుంది. మూడు, కార్తీక పూర్ణిమ. ఇది అతి పవిత్రము. కార్తీక పూర్ణిమ రోజున నదీ స్నానం తప్పకుండా చేయాలి. సాయంత్రం శిలా శివాలయం వద్ద జ్వాలాతోరణ దర్శనం చేసుకుంటే పుణ్యం దక్కుతుంది. ఈ పవిత్రమైన రోజున సత్యనారాయణ వ్రతం చేయడం వల్ల మీ ఇంట్లో ఉన్న గ్రహబాధలు, ఆర్థిక సమస్యలు పూర్తిగా తొలగిపోతాయి. నాలుగు, మాస శివరాత్రి, కార్తీక బహుళ చతుర్దశి. కార్తీక మాసంలో శివుడికి ప్రత్యేక అంకితమైన రోజు ఇది. ఈ మాస శివరాత్రి రోజున శివారాధన అభిషేకం చేస్తే అపమృత్యు దోషాలు తొలగిపోతాయి. గ్రహబాధలు ఉన్నవారు తప్పకుండా ఉపవాసం ఉండి శివాలయంలో దీపం వెలిగించాలి. శివకేశవుల అనుగ్రహం ఒకేసారి పొందే అద్భుతమైన రోజు ఇది. గోపూజ, పితృపూజ ప్రాముఖ్యత. మనం చెప్పుకున్న తిథులతో పాటు ఈ రెండు రోజులు కూడా చాలా శక్తివంతమైనవి. గోపాష్టమి అంటే కార్తీక శుద్ధ అష్టమి. ఈ రోజున ఆవును పూజించాలి. ఆవులో సర్వదేవతలు ఉంటారు కాబట్టి ఆవుకు పూజ చేయడం వలన సకల దేవతల ఆశీస్సులు పొందుతారు. బహుళ అమావాస్య. ఈ రోజున పితృదేవతల కోసం అన్నదానం లేదా పండితులకు దానం చేస్తే మీ పితృదేవతలు సంతోషించి మీకు దీవెనలు అందిస్తారు. వారి నరక బాధలు తొలగుతాయి. చూశారుగా, కార్తీక మాసం అనేది మీ జీవితంలో ఒక గొప్ప మార్పును తీసుకొచ్చే అవకాశం. ఒకవేళ జాబితాలో ఉన్నవన్నీ మీరు చెప్ప చెప్పకపోయినా చేయలేకపోయినా కనీసం క్షీరాబ్ది ద్వాదశి, కార్తీక పూర్ణిమ రోజున పూజ, దీపం మాత్రం తప్పకుండా వెలిగించండి. ఈ మాసంలో నియమంగా నియమంగా భక్తితో ఉంటే శివకేశవులు అనుగ్రహంతో మీ జీవితంలో వెలుగు నిండుతుంది. ఈ సమాచారాన్ని మీ ఆప్తులతో కూడా పంచుకోండి. ఓం నమో పార్వతీపతియే, హర హర మహాదేవ శంభో శంకర. గోవింద గోవింద.